ఇవి బెండ్లు ఉన్నాయి కదా, పలిపోయింది ఒకటి. ఇక నాలుగు కొత్తవి మార్చుకుంటే ఇవి కూడా మొత్తం పడ్డది. ఎప్పుడు కనిపిస్తలేదు. మారవరాదు, ఇది తిప్పాలి ఫస్ట్. అందుకనే నిన్న పొంగి వెళ్ళింది తెలుసా, నీళ్ళు లేకనే.
హలో డైరీ ఫార్మర్స్, మనం ఇస్రాజ్వాడి గ్రామంలో ఉన్నాం.
అది
ఇప్పుడు మనం వచ్చేసి సంతోష్ రెడ్డి ఇస్రాజ్వాడి గ్రామంలో ఉన్నాం. సంతోష్ రెడ్డి వచ్చి మనం ఎట్లా మన సర్వీస్ ఎట్లా ఉంటుంది అనేది తన మాటల్లోనే మనం విందాం, ఒకసారి చూద్దాం. చెప్పండి సార్, మా సర్వీస్ మీకు ఎలా ఉంటుంది అనేది చెప్పండి.
సార్ బాగానే ఉంటుంది. మాది ఇస్రాజువాడి, నా పేరు సంతోష్ రెడ్డి. నాకు ఒక 5 గ్రేడ్ ముర్రాలు ఉన్నాయి. పాడి BALU sir ఎప్పుడు కానీ అందుబాటులో ఉంటాడు మనకు. ఎప్పుడు పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా నైట్లో ఏ టైంలో కానీ అందుబాటులో ఉంటాడు సారు. పాలు కూడా నాకు బాగానే ఉన్నాయి ఇప్పటికైతే. నాకు ఒక 4 ఎకరాల పొలం ఉంది, దాంట్లో ఈ 5 బర్రెలను పెంచుకుంటున్నాను. ఇప్పటికైతే సారు సర్వీస్ బాగానే ఉంది మాకు. ఎప్పుడైనా ఎనీ టైంలో ఏ రాత్రి ఫోన్ చేయని సార్ మాత్రం అందుబాటులో ఉంటాడు, వెంటనే వచ్చేస్తున్నాడు. ఇంకా
పొద్దున సెవెన్ వస్తే సాయంత్రం సెవెన్.
పొద్దున సెమిన్ వేస్తే సాయంత్రం మళ్ళీ మనకు మళ్ళీ వచ్చి మళ్ళీ వేస్తున్నాడు. అది మళ్ళా దూడలు కూడా మంచిగా గ్రేడెడ్ దుడ్డలే పుడుతున్నాయి, ముర్రా జాతియే బాగానే ఉంది. సార్ది సర్వీస్ అయితే బాగుంది, BALU సార్ది సర్వీస్ బాగుంది. ఇప్పుడు కాదు, ఒక 8 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ అవుతుంది నేను బర్రు పెంచబట్టి. ఒక 8 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ నుంచి మాత్రం సార్ నొక్కనే పిలుస్తున్నా. ఎప్పుడు కానీ అందుబాటులో నాకు ఎనీ టైం ఫోన్ చేయంగానే వస్తున్నాడు.
ఓకే, చూసిరా డైరీ ఫార్మర్స్, మనం చేసే వర్క్ ఎట్లుంటుందంటే ఫార్మర్స్కి అందుబాటులో వండుకుంటూ కృత్రిమ గర్భధారణ అనేది చేయించుకుంటూ కృత్రిమ గర్భధారణ మీద వాళ్ళకి అవగాహన అనేది కల్పించడం అనేది జరుగుతుంది. దానివల్ల పాడి రైతులకు అంటే హీటుకు అంటే ఎదకు రాగానే పొద్దున వస్తే పొద్దున ఎదకు వచ్చిందంటే సాయంత్రము, సాయంత్రం ఎదకు వచ్చిందంటే మళ్ళీ పొద్దున వేయడం అనేది జరుగుతుంది. దానివల్ల పాడి రైతులు అనేది గర్భవతి కాలం అనేది ఎక్కువ రోజులు ఉండకుండా ఈయనక 3 రోజులకే సెమెన్, ఈయనక 3 నెలలకే 3 నెలలకే సెమెన్ వేయడం అనేది జరుగుతుంది.
3 నెలలకే.
దానివల్ల రైతు అనేది లాస్ కాకుండా ఉంటుంది. అంటే పాడి అనేక పాడి కూడా కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
పశువు అనేది వట్టిపోకుండా ఉంటుంది, వట్టి కాలం పోకుండా గర్భవతి కాలం అయ్యే ఉంటుంది. అట్లాగే దానివల్ల మనం అన్ని చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే పాడి పశువులు అనేటివి కూడా మనం ఈనినాక ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈనినాక 3 నెలలకే ఖచ్చితంగా సెమెన్ వేయించుకోవాలి. దానివల్ల రైతు కూడా కొంచెం లాభపడే అవకాశం ఉంటుంది. పశువు అనేది వట్టిపోకుండా ఉంటుంది. లాక్టింగ్ పీరియడ్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అవును sir.
Okay, అట్లా అని. Okay, thank you.
Okay sir, thank you sir.
Farmers కొందరు ఏం చేస్తున్నారంటే ఎయిట్కి వచ్చింది అనేది వాళ్ళకి ఎయిట్కి వచ్చిన విషయం అనేది ఎదకొచ్చిన విషయం అనేది తెలియకుండా అది ఎద లక్షణాల నుండి గుర్తించలేకపోతున్నారు కొందరు. ఎద లక్షణాలు గుర్తించడం ఎలా అని అంటే మానవ వజైనా ఉంటుంది, ఆ వజైనా నుంచి కోడిగుడ్డు సొన లాంటి సొన పడుతూ ఉంటుంది. ఆ పడ్డప్పుడు ఏంటంటే మనం దానికి సెమెన్ అదే ఎదకొచ్చింది అన్నట్టు పశువుని గుర్తించాలి.
అవును, రైట్.
ఆ గుర్తించడం ఎలా తెలుస్తుంది అంటే ఒక పశువు ఇప్పుడు ఆ పశువు ఉన్నది, ఆ పశువు మీదకి ఇంకో పశువు పాకుతూ ఉంటుంది.
పాకుతూ ఉంటుంది.
అట్లా పాకినప్పుడు మీరు ఏం చేయాలంటే అరే పశువు ఎదకొచ్చింది వాళ్ళకి సంప్రదించాలి అన్నట్టు మీరు గుర్తుపెట్టుకోవాలి.
అదే అదే
మీకు అనిపించింది ఎప్పుడన్నా అంటే పశువు గుర్తించడం వల్ల కానీ లేకపోతే అది ఎదకొచ్చినప్పుడు మీరు ఏమనుకుంటారంటే అది పడ్డప్పుడు ఏమవుతుందంటే అరే ఇది ఏందో పడుతున్నది అని కొందరు అట్లా భయపడుతుంటారు అన్నట్టు.
అనిపించింది. అదే అదే అదే
అట్లా కాకుండా కొందరికి అవగాహన అనేది ఉండదు.
అదే అదే రైట్ సార్, అది మాత్రం అవును.
ఓకేనా? అట్లా మీకు అంటే ఇంకొక పశువు మీకు ఒక పశువు మీకు ఎక్కడం వల్ల ఎదకొచ్చిందనే అట్లా మళ్ళీ చెట్లకు రాసుకోవడం వల్ల కానీ లేకపోతే ఇంకో వేరే పశువు మీకు ఎక్కడం వల్ల కానీ నీకు మేత.
ఎక్కడం వలన, రాయడం వలన అది ఉంటుంది. చెట్లకు రాసుకోవడం వలన మనకు ఆల్రెడీ కొంచెము అది చూస్తే కలరు చేంజ్ అయిపోతుంది. తెల్లగా ఉంటేనేమో కట్టనట్టుగా, అది ఎదకు రానట్టుగా, అది కొంచెము రెడ్గా మారిందంటే అది ఫుల్ హీట్లో ఉన్నట్లు లెక్క అది.
ఓకే, తెల్ల తెల్ల ఖచ్చితంగా అట్లా గుర్తుపెట్టుకోవాలి. కొందరు ఫార్మర్స్కి ఏంటంటే అట్లా కొంచెం భయపడుతున్నారు అన్నట్టు. సార్ మాకు పశువు ఎదకు రావడం లేదు, ఎదకు రావడం వల్ల మాకు పశువులు ఎదకు రాకపోవడం వల్ల మేము పశువులను అమ్ముకుంటున్నాం సార్ అని అట్లా అని అంటున్నారు.
అదే అదే
అట్లా అమ్ముకోవడం వల్ల ఏమవుతుందంటే పశువు అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
తగ్గిపోతుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే పశువు వల్ల లాస్ వస్తుంది అట్లా.
అదే
మళ్ళీ ఇంకోటి ఏంటంటే పశువు ఒకవేళ ఎదకున్నది అని తెలిసింది అని అంటే మనకి ఎక్కడ వెంటనే ఒకవేళ పశు వైద్యశాల కన్నా లేకపోతే గోపాల మిత్రుల కన్నా సంప్రదించాలి.
సంప్రదించాలి.
లేకపోతే 1962 అనే నెంబర్ ఉంటుంది, వాళ్ళకి చేస్తే వాళ్ళు ఒకవేళ లేకపోతే అందుబాటులో లేకపోతే వేరే వాళ్ళు కూడా వాళ్ళ నెంబర్ ఇచ్చి కాంటాక్ట్ అవుతారు.
అదే
లేకపోతే గోపాల మిత్రులు ఉంటారు ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి విలేజ్లో కానీ సర్వీసెస్ అందుతూ ఉంటాయి.
గోపాల్
లేకపోతే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వస్తారు ఖచ్చితంగా.
ఒకసారి వచ్చింది అని కూడా కొట్టం కాడికి నాకు 104.
ఓకే, మళ్ళీ అట్లా అనేది కాకుండా ఒకవేళ ఇక్కడ నుంచి పశువు నీకు ఎదకొచ్చిందంటే పశువు తెంపుకొని పోవడమా, లేకపోతే ఇతర పశువులు మీకు ఎక్కడమా, లేకపోతే వేరే వేరే మందలకు వెళ్ళిపోవడమా, అట్లా పరిగెత్తడం అనేది చేస్తుంది.
వచ్చి ఎక్కడమా, చెట్లకు రాయడమా, అలాంటి
104 ఆగం చేస్తుంది అది ఏదో
కంపల్సరీ.
కొన్ని మీకు కొన్ని అనుభవం ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని తెలియకపోవచ్చు అట్లా.
వచ్చినాడు
ఇది ఒకసారి ఎదకొచ్చినప్పుడు సార్ ఇది పోయింది, వడ్లూరు దగ్గరికి వెళ్ళిపోయింది.
దొరకలేదు.
ఓకే.
వడ్లూరు అది సలాక చెట్టుకు తట్టుకున్నాడుకు ఆగింది, లేకపోతే ఇంకా అంతే ఎగబడుతున్నది. అక్కడ ఇడిచిన చెట్టు కాడ పోయింది వడ్లూరు దాకా.
ఓకే, అదే కొన్ని పశువులు అనేటివి మనకు అందుబాటులో లేకుండా వెళ్ళిపోతుంటాయి అన్నట్టు.
అదే అదే
అంతే, అంటే మిస్యూజ్ అయిపోతుంటాయి.
కొన్నిటి ఏమో ఎగబడాయి కొన్ని, అది మనం గుర్తుపట్టుకొని చేసుకోవాలి.
అది చూసినావా?
ఎద లక్షణాలు అంటే ఖచ్చితంగా
ఏదో లక్షణాలు అనేటివి ఏంటి అంటే తీగలు వస్తాయి కొంచెము.
తీగలని గుర్తుపట్టాలి.
తీగలు వచ్చినప్పుడు మనం కూడా కొంచెం మానము దాన్ని ఓపెన్ చేసి చూస్తే ఆ హీట్ రెడ్గా ఉందా వైట్గా ఉందా ఏర్పడుతుంది అప్పుడే.
ఓకే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పడుకున్నప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. పడుకున్నప్పుడు కూడా కింద ఎట్లా దాని పక్కల కానీ సైడ్ కానీ లేకపోతే తోక మట్ట కానీ తోక కానీ అండ్ టైల్ కానీ అంటడం అనేది ఉంటుంది.
తీగలాగా ఉంటుంది. అవు
అది అబ్జర్వ్ చేస్తే మీరు అంటే వెంటనే సంప్రదించాలి. గోపాల మిత్రులకు కానీ మాకు కానీ లేకపోతే పశు వైద్యశాలకు కానీ సంప్రదిస్తే మీకు వచ్చి అంటే 24 అవర్స్లో అంటే పొద్దున్న ఏదో వచ్చింది అనుకో సాయంత్రం వేపియాలి, సాయంత్రం వేస్తే మళ్ళీ పొద్దున్న వేపియాలి.
అవు సాయంత్రం అయిపోయాయి అదే.
2 టైమ్స్ వేపిస్తే మీ కన్సెప్షన్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అవును.
అట్లా అని. ఓకేనా sir?
Okay sir, thank you sir.
Okay.
Check చేసేసినావా? కట్టిందా?